మీ పేరు?
నా పేరు రమాదేవి అండి.
ఆ! ఎట్లా ఉందండి కూటమి వచ్చిన తర్వాత చూసుకుంటే పరిపాలన అనేది ఎలా అనిపిస్తుంది?
చాలా అంటే చాలా అండి. చాలా బావుంది. అంటే గడిచిపోయిన ప్రభుత్వం దానికన్నా గూడా దీంట్లో ఉన్న ప్రజలు గానీ, మాలాంటి సామాన్యులైతే మాత్రం చాలా రిలాక్స్‌గా ఉంటున్నామండి.
హ్మ్.
ఏదైనా సమస్య వచ్చిందని చెప్పేసేసని ఇక్కడికొచ్చి చెప్పడానికొస్తే వెంటనే దానికి రెస్పాన్స్ అవుతున్నారు.
హ్మ్.
ఎవరైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతకుముందు ఏంటంటే వచ్చినప్పుడు మేము ఇది విషయం అని చెప్పేసి అని చెప్తుంటే ఎవరు కూడా పట్టించుకునేవాళ్ళు కాదు.
హ్మ్. గతం గత ప్రభుత్వంలో.
గత ప్రభుత్వంలో.
హ్మ్.
ఇదండి విషయం అని చెప్పేసేసని సపోజ్ మాదొచ్చేసరికి పొలం కౌళ్ళు నైన్ ఇయర్స్ నుంచి పొలం కౌళ్ళు పడటం లేదు. కూటమి ప్రభుత్వాన్ని అప్పుడు ఉండంగా మేము chandrababu naidu గారు ప్రభుత్వం ఉండంగా పొలాలు ఇచ్చేసామండి. నాలుగు ఎకరాలు మాది. పొలాలు ఇస్తే ఆయన మా మామగారు ఉండంగా రెండు సంవత్సరాలు కౌళ్ళు ఇచ్చారు. మా మామగారు చనిపోవడంతోనే గత ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారంటే ఈ పార్టీ తరపున మనుషుల్ని చాలా ఇబ్బంది పెట్టేశారు. తెలుగుదేశం పార్టీ మనుషులు మేమని వాళ్ళు ఇబ్బంది పెట్టేశారు.
హ్మ్.
తొమ్మిది సంవత్సరాల నుంచి మాకు కౌలు అనేది రాలేదండి.
హ్మ్.
అప్పటి నుంచి మేము పొలం కాగితాలు తీసుకొని కౌలుకి ఇచ్చిన డాక్యుమెంట్లు తీసుకొని ఇదండి పరిస్థితి, ప్రభుత్వానికి భూమి ఇచ్చేసాం అని చెప్పేసి అని చెప్తే కనీసం మా పేపర్స్ కూడా ఓపెన్ చేసి చూడలే గత ప్రభుత్వం వాళ్ళు, ఆర్కే ప్రభుత్వంలో.
హ్మ్.
ఆ తర్వాత ఏమైందంటే ఈ ఎప్పుడైతే తెలుగుదేశం తరపున మనుషులు అని మేమైతే ఎప్పుడైతే తెలిసిందో ఒత్తిడి చేయటం, కేసులు పెట్టడం, ఆ కేసులు తట్టుకోలేక భరించలేక మేమైతే ఊరు వదిలి పెట్టేసి త్రీ ఇయర్స్ అండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మా సొంత ఊరు వచ్చి మేము ఊపిరి అలా పీల్చుకుంటున్నాం.
హ్మ్.
మా పొలాలు, మా స్థలాలు అవి ఇప్పుడు చూసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక అంత సపోర్టు, అంత ధైర్యం వచ్చిందండి మాకు.
హ్మ్. హ్మ్.
మరీ వాళ్ళు చేస్తున్న అరాచకాలకి ఎలా అంటే ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నా సరే రండి స్టేషన్కి అని చెప్పేసి అని ఫోన్ చేయటం, కేసులు కట్టేయటం, ఏంటని చెప్పేసి అని మనం అడగటానికి లేదు అక్కడ.
హ్మ్. ఆ! మరి గతంలో చూసుకుంటే అమ్మ, అధికారాన్నంతా జగను ఆయన గుప్పెట్లో పెట్టుకున్నాడు అని అంటున్నారు. ఆహ్, ఎక్కువ ల్యా భూ కబ్జాలు కానివ్వండి, ఇవన్నీ రౌడీ రాజకీయాలు కానివ్వండి అని అంటున్నారు. మరి నిజమే అంటారా?
మాది ఇప్పుడు నేను వచ్చిన విషయం కూడా అదేను మేడం.
హ్మ్.
మాది కబ్జా అయింది వ్యాపార స్థలం. మాది ఎన్నో కాదండి, మాది పల్లెటూరేను. రెండు సెంట్ల స్థలంలో వ్యాపారం చేసుకుంటూ ఉన్నాం. కబ్జా జరిగింది, క్రేన్లు పెట్టి పడేశారు. ఈ ఫొటోస్ కూడా ఉన్నాయి మేడం.
హ్మ్.
ఇప్పుడన్నా రియాక్ట్ అవుతారని చెప్పేసి అని ఇదిగో సపోజ్ మీకు చూపిస్తున్నాను. మాది ఒరిజినల్ డాక్యుమెంట్ మా దగ్గరే ఉంది.
హ్మ్.
వాళ్ళు పడేశారండి అని చెప్పేసి అని మేము గత ప్రభుత్వంలో ఇది తీసుకొని డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా వెళ్ళాం మేడం.
హ్మ్. మరెవరు పట్టించుకోలేదా అండి?
లేదు మేడం, అసలు ఇలా పేపర్ తీసి కనీసం ఓపెన్ కూడా చేయలే.
ఆ! హ్మ్.
ఫేక్ డాక్యుమెంట్లు పెట్టేశారండి.
హ్మ్.
మాది ఒరిజినల్ డాక్యుమెంట్ మాదేను. ycp మనుషులు మా మా వాళ్ళు కలిసి మొత్తం ఇలా మా ఊరోళ్ళు కలిసి ఇట్లా చేశారు, స్థలాన్ని కబ్జా చేశారు, షాపుని ఇదిగో ఇలా పడేశారు అని చెప్పేసి అని చూపించాం మేడం.
హ్మ్. హ్మ్.
ఇదిగో ఇది మా కిరాణా షాప్ అండి.
హ్మ్. హ్మ్.
దీన్ని ఇది ఇలా ఇలా జేసీబీ ద్వారా పడేపిచ్చేసారు. గత ప్రభుత్వంలో జరిగిందండి.
హ్మ్.
jagan గారు ఉన్నప్పుడు జరిగిన విషయాలు నేనే కాదండి, నాలాంటి వాళ్ళు చాలామంది అండి.
హ్మ్.
అట్లా స్థలాలు కబ్జా జరిగి ఆహ్, ఆహ్, దాని నుంచి రిలీఫ్ కోసం ఇప్పుడు మేము ఇప్పుడున్న ప్రభుత్వం చుట్టూ తిరుగుతున్నాం.
హ్మ్. హ్మ్. మరిప్పుడు చూసుకుంటే అమ్మ ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్‌లనేది ఇచ్చారు కదా! ఎలా అనిపిస్తుంది?
బావుంది మేడం.
హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు అందరికీ కూడా అన్ని పనులు చేసుకునే ఓపిక లేదు గదా!
హ్మ్.
ఇప్పుడు పింఛన్ల మీద ఆధారపడే ముసలి వాళ్ళున్నారు. వికలాంగులున్నారు. వాళ్ళొచ్చేసరికి వాళ్ళ పింఛనొచ్చేసరికి తినటానికి, మందులకి వీటికే సరిపోయిద్ది. మళ్ళీ కరెంట్ బిల్లు, గ్యాస్ బిల్లు, నీటి పన్ను, ఇంటి పన్ను ఇవన్నీ ఉంటాయి కదా! అదనపు ఛార్జీలు. వీటిల్లో కొంచెం రిలీఫ్‌గా ఉంటుందనమాట. కొంచెం తగ్గినా తగ్గినట్టే కదా సామాన్యులకి.
హ్మ్.
ఇప్పుడు ఎనిమిది వందలు అంటే మామూలు విషయం కాదండి.
హ్మ్.
ఆడవాళ్ళైతే మాత్రం వన్ వీక్ ఎళ్తే గానీ ఎనిమిది వందలు రావు.
హ్మ్.
అదే మగవాళ్ళు రెండు రోజులు వెళ్తే ఎనిమిది వందలు వస్తాయి. మిగతా వాళ్ళు ఆ ప్రభుత్వం వాళ్ళు ఏమంటారంటే, ఆ గ్యాస్ బండ ఇస్తే కడుపు నిండిద్దా అంటారు. మరి వాళ్ళు ఇవ్వాలి కదా! వాళ్ళు ఇవ్వలేదు కదా! అది కూడా వాళ్ళు చేయలేదు కదా!
హ్మ్.
ఇప్పుడు ఈయన చేసే సాయాన్ని వాళ్ళు చేయరు. చేసేదాన్ని కూడా పట్టించుకోకుండా తొక్కేసేయడానికి చూస్తున్నారనమాట. బయటకు రానీయకుండా.
హ్మ్. మరిప్పుడు చూస్తే jagan అసెంబ్లీకి కూడా రావట్లేదు కదా!
ఎందుకు వస్తాడండి?
ఎందుకు రావట్లేదండి?
రాడు కదండీ!
హ్మ్.
ఎందుకు వస్తాడు? మాట్లాడడానికి సబ్జెక్ట్ ఏముంది అక్కడ ఆయన దగ్గర?
హ్మ్.
ఇప్పుడు ఏదన్నా వచ్చారనుకోండి, పొగడాలి ఆయన్ని.
హ్మ్.
చుట్టూ ఉన్న ఎమ్మెల్యేలు పొగడాలి, మంత్రులు పొగడాలి, క్యాబినెట్ మొత్తం. అది అసలు జరిగిందనేది ఎలా ఉందంటే శాసనసభలాగా లేదండి అక్కడ.
హ్మ్.
ఈయన పొగడాలి, ఈయన్ని భజన చేయాలి. ఇప్పుడు భజన చేసేవాళ్ళు ఎవరు లేరు కదండీ!
హ్మ్.
తిప్పు తిప్పు కొడితే పదకొండు మంది ఈయనతో కలిపి.
హ్మ్.
ఈయన కూర్చున్నాడు అనుకో, ఆ పదకొండు మంది భజన చేయాలి. ఇక్కడ లేరుగా భజన చేయటానికి.
హ్మ్.
ఆయన మాట్లాడాలనంటే ఇప్పుడు నేను ఈ ప్రభుత్వంలో ఏ రోడ్డు వేయాలి, ఏ పథకాలు తీసుకురావాలి, పేదవాళ్ళకి ఏం చేయాలి, ఇవన్నీ మాట్లాడాలి కదా! ఈ సబ్జెక్ట్ అనేది ఈ ఐదు సంవత్సరాలు తీసుకురాలేదుగా ఆయన.
హ్మ్.
ఇంకేం మాట్లాడతాడు వచ్చి?
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు మాట్లాడారనుకోండి, వీళ్ళు మాట్లాడటానికి ఏదన్నా వంక పెడతాక రావాలి. సపోజ్ ఇప్పుడు ఇవన్నీ చూసినా ఆయన వచ్చాడనంటే వీటన్నిటిని ఎంచడానికి వస్తాడు, తప్పులు కట్టడానికి వస్తాడు.
హ్మ్.
అదన్నమాట అండి ఆయన చేస్తది.
ఆ!
ఆయన ఎందుకు వస్తాడు? ఇప్పుడు ఆయన ఏదన్నా చేశాడు అనుకోండి, ఆ ప్రభుత్వంలో నేను ఇది చేశానని చెప్పి ధైర్యం ఉండాలి కదా!
హ్మ్.
ఆయనకు లేదు కదా, చేయలేదు కదా, ఇంకెందుకు వస్తాడు?
హ్మ్. హ్మ్.
రాడండి ఆయన.
హ్మ్. మరి ycp అధికారంలో ఉన్నప్పుడు చూసుకుంటే చాలా వల్గారిటీ లాంగ్వేజ్ అనేది యూజ్ చేసి, వల్గర్‌గా మాట్లాడి, అసభ్యంగా చేసేవాళ్ళు కదా!
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత ఎవరెవరైతే అట్లా చేశారో వారందరి మీద కేసులనేది పెడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ycp వాళ్ళేమంటున్నారు, chandrababu naidu ఇవన్నీ చట్టపరంగా వెళ్ళకుండా కక్షపూరితంగా చేస్తున్నాడు అని అంటున్నారు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరేమంటారు? అంటే నిజంగానే ycp వాళ్ళన్నట్టు బాబు గారు చట్టపరంగా వెళ్ళకుండా ఇవన్నీ నిజంగానే కక్షపూరితంగానే చేస్తున్నారు అని అంటారా?
అవునండి. కక్షపూరితం అని అంటానికి ఇప్పుడు వాళ్ళు చేసే వల్గర్ మెసేజ్‌లు గాని, ఇప్పుడు అంతెందుకండి అక్కడున్నప్పుడే ఆహ్, అందరికీ ఒక ముఖ్యమంత్రి అంటే ఎవరండి? మొత్తం అందరికీ ఇప్పుడు మన ఇంట్లో ఒక పెద్ద తండ్రి అనేవాడు కరెక్ట్‌గా ఉంటే కుటుంబం అంతా బావుంటది.
హ్మ్.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారిని వాళ్ళు వల్గర్‌గా మాట్లాడేశారు.
హ్మ్.
అ- అ- అట్లా మాట్లాడారని చెప్పేసి అసలు సామాన్యులు ఇంకెట్లా మాట్లాడతారండి?
హ్మ్.
మాట్లాడారుగా. అప్పుడు మాట్లాడినప్పుడు ఈయన ఏం చేయాలి? jagan గారు ఆయన ప్రభుత్వంలో ఉండంగా అది అక్కడ హాఫ్ చేసేయాలి.
హ్మ్.
మీ వాళ్ళేగా మాట్లాడింది. ఇప్పుడు అంతెందుకండి, రాజధాని పొలాలు శ్మశానం అన్నారండి. పొలాలు భూమి పండించుకున్న వాళ్ళం, తాతల కాలం నుంచి తెచ్చుకున్న వాళ్ళం, మా మాకు తెలుసుద్ది ఆ బాధ, ఆ కష్టం మాకు తెలుసుద్ది. ఇది శ్మశానము, ఇక్కడ ఏమీ కట్టలేదు. మాది మూడు ఎకరాలండి పొలం, దున్నుకోటానికి లేకుండా రోడ్లు వేస్తారండి.
హ్మ్.
పెద్ద పెద్ద రోడ్లు, బిల్డింగులు, హైకోర్టులు అన్నీ మా పొలాల్లో లేసినాయి.
హ్మ్.
మా కళ్ళతో మేము చూసుకున్నాం కాబట్టి మాకు ధైర్యం అనేది వచ్చింది. వీళ్ళు వచ్చినాక ఏం చేస్తారంటే ఇదంతా గ్రాఫిక్స్ అనని ఆ మాటలకు తోడు వల్గర్గా మాటలు, ఆడవాళ్ళని లేదు పెద్దోళ్ళని లేదు.
హ్మ్.
రాజధాని కింద మహిళలు రోడ్డు మీదకి వచ్చామండి, మా పొలాలు ఇచ్చాము, మరి మేము ఇట్లా మీరు ఆఫ్ చేసేస్తే మేము అన్యాయం అయిపోతామని ఆడవాళ్ళు అందరం బయటకు వచ్చాం.
హ్మ్.
అయితే మేము కాపురాలు లేవండి, మాకు భర్తలు లేరా, పిల్లలు లేరా, ఎందుకు బయటకు వస్తాం? రేపటి రోజున భవిష్యత్తు అందరి భవిష్యత్తు బాగుండాలనని ఈయన chandrababu naidu గారు చెప్తే మేము కాంప్రమైజ్ అయ్యి ఇచ్చాం, మాతో పాటు అందరం బాగుండాలి అని చెప్పేసి అని.
హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా వీళ్ళు ఇచ్చింది తిరగటానికి రోడ్ల మీదకి వచ్చారు, రెడీ అయ్యి వచ్చారు అంటే మంచి గుడ్లు కట్టుకుంటే రోడ్ల మీదకి వచ్చేసేస్తే అది తప్పుగా వాళ్ళు మాట్లాడొచ్చా?
హ్మ్.
అప్పుడు మాట్లాడినప్పుడు ఆయన ఖండించాలి కదా. ఆయన ప్రభుత్వంలో ఖండిస్తే ఈయన ఇప్పుడు చేయాల్సిన పని లేదుగా, న్యాయం చేయలేదు కదా ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన దగ్గరుండి మాట్లాడి తిట్టించాడు కదా.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు వచ్చినప్పుడు యాక్షన్ తీసుకుంటున్నారు, తప్పులేదు కదండి.
ఆ! మరి ఒక్క మాటలో ఏం చెప్తారండి కూటమి ప్రభుత్వం గురించి?
నేను నా మాలాంటి వాళ్ళు అయితే మాత్రం చాలామంది ఉన్నారండి. నేనైతే మాత్రం చెప్పేది ఏంటంటే జనం మాత్రం మంచి కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారండి. కొంచెం లేట్ అయినా కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. గత ప్రభుత్వంలో ఏమైతే కోల్పోయారో, ఎవరెవరికైతే అన్యాయాలు జరిగినాయో, ఇంకా మాకు జరగదు అని ఇళ్లలో లేకుండా బయటకు వచ్చి ఇప్పుడు జరిగిన ప్రభుత్వంలో వాళ్ళకి ఏమేమి తక్కువ జరిగిందో, వాళ్ళకి ఏం లోటు జరిగిందో, మాలాగా స్థలాలు కబ్జా ఎంతమంది అయినాయో బయటకు వచ్చి కలిస్తే, ఆఫీసర్లు కలిస్తే న్యాయం జరుగుతుందండి. మాకు సపోజ్ ఇప్పుడు త్రీ డేస్ నుంచి నేను తిరుగుతున్నానండి. నిన్న పని పూర్తి అయిపోయింది, వాళ్ళు కొంచెం పెండింగ్ ఉంటే మాట్లాడేసి వెళ్ళిపోదాము అని చెప్పేసి అని వచ్చాము.